ఎలిగేడు గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, బూస శారద అనే నేను ఎలిగేడు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గెలిపించి ఆశీర్వదించగలరని కోరుకుంటూ, నేను గెలిస్తే చేసే అభివృద్ధి కార్యక్రమాలు: government school development, L E D light setting, శివాలయం మరియు రామాలయం పునర్నిర్మాణం, శివాలయం ముందున్న చెరువుని మినీ డ్యామ్ చేస్తాను. చెరువు చుట్టూ లైటింగ్ సెట్ మరియు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తాను. కేంద్ర రాష్ట్ర నిధులతో గ్రామీణ అభివృద్ధి చేస్తాను. ఓపెన్ మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సౌకర్యం కల్పిస్తాను. ఎలిగేడు గ్రామ ప్రజలకు మరియు మండల ప్రజలకు ఇరవై పడకల గవర్నమెంట్ హాస్పిటల్ని అభివృద్ధి చేస్తాను. Ambulance twenty four hours hours Eligedu హాస్పిటల్లో ఉండే విధంగా ఏర్పాటు చేస్తాను. అందులో గైనకాలజిస్ట్, పీడియాట్రిక్, ఎండి ఫిజిషియన్ ఉండే విధంగా చూస్తాను. తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేస్తాను. దుబ్బ మీద ఉన్న హనుమాన్ టెంపుల్ని పునర్నిర్మాణం చేస్తాను. అన్ని కులాల వారిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకి మినీ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేస్తాను. విద్య, వైద్యం, ఉపాధి కల్పిస్తాను. గ్రా గ్రంథాలయం ఏర్పాటు చేస్తాను. ఎస్సీ కాలనీలోని ముత్యాల పోచమ్మ టెంపుల్లో విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేస్తాను. నన్ను ఆశీర్వదించి గెలిపించగలరని కోరుకుంటూ బూస శారద.